PECET, PGCET, EdCET రెండో విడత కౌన్సిలింగ్ షెడ్యూల్ను విడుదల చేశారు. ఏఎన్యు గుంటూరు. ఆంధ్రప్రదేశ్లో PECET, PGCET మరియు EdCET 2025 రెండో విడత కౌన్సిలింగ్ షెడ్యూల్ను ఆయా కన్వీనర్లు శనివారం విడుదల చేశారు. రిజిస్ట్రేషన్, ధృవపత్రాల పరిశీలన, వెబ్ ఆప్షన్స్, సీట్ల కేటాయింపు తేదీలను ప్రకటించారు. ముఖ్యమైన షెడ్యూల్ వివరాలు కింద ఇవ్వబడ్డాయి. 1. AP PECET counselling schedule, convener Paul Kumar. Registration web counselling ఈ నెల 29 నుంచి అక్టోబర్ 3 వరకు. ధృవపత్రాల పరిశీలన సెప్టెంబర్ 30 నుంచి అక్టోబర్ 4 వరకు. వెబ్ ఐచ్ఛికాలు అక్టోబర్ 5 నుంచి 7 వరకు. ఐచ్ఛికాలలో మార్పులు అక్టోబర్ 8న. సీట్ల కేటాయింపు అక్టోబర్ 10న. కళాశాలల్లో చేరాల్సిన గడువు అక్టోబర్ 12 నుంచి 13 వరకు. 2. AP PGCET counselling schedule, convener Ravikumar. Registration web counselling ఈ నెల 29 నుంచి అక్టోబర్ 4 వరకు. ధృవపత్రాల పరిశీలన సెప్టెంబర్ 30 నుంచి అక్టోబర్ 5 వరకు. వెబ్ ఐచ్ఛికాలు అక్టోబర్ 1 నుంచి 5 వరకు. ఐచ్ఛికాలలో మార్పులు అక్టోబర్ 6న. సీట్ల కేటాయింపు అక్టోబర్ 8న. కళాశాలల్లో చేరాల్సిన గడువు అక్టోబర్ 8 నుంచి 11 వరకు. 3. AP EdCET counselling schedule, convener Swamy. Registration web counselling ఈ నెల 29 నుంచి అక్టోబర్ 3 వరకు. ధృవపత్రాల పరిశీలన సెప్టెంబర్ 30 నుంచి అక్టోబర్ 4 వరకు. వెబ్ ఐచ్ఛికాలు అక్టోబర్ 5 నుంచి 7 వరకు. ఐచ్ఛికాలలో మార్పులు అక్టోబర్ 8న. సీట్ల కేటాయింపు అక్టోబర్ 10న. కళాశాలల్లో చేరాల్సిన గడువు అక్టోబర్ 13 లోపు.